తాగిన మత్తులో ఓ జవాన్ రైల్లో ప్రయాణిస్తూ తన బర్త్పై మూత్ర విసర్జన చేశాడు. ఆ మూత్రం తన బర్త్పై పడిందని ఓ మహిళ ఆరోపించింది. హజ్రత్ నిజాముద్దీన్ నుంచి ఛత్తీస్గఢ్లోని దుర్గ్ వెళ్తున్న గోండ్వానా ఎక్స్ప్రెస్ రైల్లో ఈ ఘటన జరిగింది. రైలు గ్వాలియర్ చేరుకుంటుందనగా ఈ ఘటన జరిగినట్లు ఆమె తెలిపారు. ఈ విషయమై ఆమె రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కు ఫిర్యాదు చేస్తే వారు పట్టించుకోకపోవడంతో ప్రధానమంత్రి కార్యాలయానికి ఫిర్యాదు చేసింది. బాధిత మహిళ తన కుమారుడు, భర్తతో కలిసి బీ నైన్ కోచ్లో ప్రయాణిస్తుండగా ఈ ఘటన జరిగింది. పై బర్తులో ఉన్న జవాన్ మూత్ర విసర్జన చేయడంతో అది మహిళపై పడింది. ఆ వెంటనే ఆమె తన భర్తకు చెబితే ఆయన వన్ త్రీ నైన్ హెల్ప్ లైన్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. గ్వాలియర్, ఝాన్సీ స్టేషన్లలో RPF సిబ్బంది రైలు ఎక్కినప్పటికీ జవానుపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆమె ఆరోపించారు. దీంతో ఆమె ప్రధానమంత్రి కార్యాలయం, రైల్వే మంత్రికి ఫిర్యాదు చేశారు. అయితే RPF అధికారులు మాత్రం తాము స్పందించామని, బాధిత మహిళ తన సీట్లో కనిపించలేదని పేర్కొన్నారు. సైనికుడు మాత్రం పూర్తిగా తాగిన మత్తులో నిద్రపోతున్నాడని తెలిపారు. గత ఏడాది నవంబర్ ఇరవై ఆరున ఎయిర్ ఇండియా విమానంలో ఓ వ్యక్తి మద్యం మత్తులో డెబ్బై ఏళ్ల మహిళపై మూత్ర విసర్జన చేశాడు. న్యూయార్క్ నుంచి ఢిల్లీ వెళ్లే విమానంలో తోటి ప్రయాణికురాలిపై మూత్ర విసర్జన చేసిన కేసులో నిందితుడైన శంకర్ మిశ్రా నెల రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. ఆ తర్వాత ఢిల్లీ కోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది. ఈ నేరంలో గరిష్టంగా ఐదేళ్లు శిక్ష పడే నిబంధన ఉందని న్యాయమూర్తి తెలిపారు.